Hi friends, welcome to the my channel. అంతులేని ఈ సృష్టికి ఆదిశక్తి ఎవరు? ఈ విశ్వలీల తరంగిణి వెనక ఉన్న పరమార్థం ఏమిటి? ఈ సృష్టి చక్రాన్ని సక్రమంగా నడిపిస్తున్నది ఎవరు? అందుకు సమాధానం ఏమి అంటే, ఒక అద్వితీయమైన మహాశక్తి సృష్టి అనే రంగులరత్నాన్ని పరిభ్రమింపచేస్తుంది. ఆ శక్తికి పలు రూపాలు, పలు నామాలు, మరెన్నో ఆకృతులు, ఇంకెన్నో స్వరూపాలు. ఆ పరంపరలోని సన్నిధానాలే అష్టాదశ శక్తి పీఠాలు. ఆ దివ్యక్షేత్ర సమాహారంలోనిదే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ప్రయాగరాజ్లో నెలకొని ఉన్న మాధవేశ్వరి సన్నిధి. ఇప్పుడు మనం ఈ క్షేత్ర విశేషతను వివరంగా తెలుసుకుందాము. అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడడం వెనుక మహత్తరమైన పురాణ కథలు ఎన్నో విస్తృతమైన ప్రచారంలో ఉన్నాయి. దక్షుడు యజ్ఞం చేస్తూ సకల దేవతలందరినీ కూడా ఆహ్వానిస్తాడు. కానీ తన అల్లుడైన పరమశివుడిని పిలవడు. దాంతో దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి తన భర్తను తండ్రి అవమానించడాన్ని భరించలేక ప్రాణత్యాగం చేస్తుంది. దీంతో శివుడు మహా ఉగ్రుడై సతీదేవి పార్థివ శరీరాన్ని భుజంపైన వేసుకుని ప్రళయ తాండవం చేస్తాడు. ఆ తాండవానికి ముల్లోకాలు అన్నీ కూడా అల్లాడిపోతాయి. బ్రహ్మాది దేవతలు నారాయణుని శరణు వేడుతారు. సతీదేవి శరీరం శివుని దగ్గర ఉన్నంత కాలము తన యొక్క ఉగ్రరూపాన్ని వదలడు అని విష్ణువు చెప్తాడు. సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేసేందుకు తన చక్ర ఆయుధాన్ని శ్రీహరి ప్రయోగిస్తాడు. ఇలా ఖండాలుగా అయిన సతీదేవి శరీర భాగాలు, ఆమె ఆభరణాలు పడిన ప్రదేశాలు అన్నీ శక్తిపీఠాలుగా రూపాంతరమయ్యాయి. ఆ పరంపరలో ప్రయాగ క్షేత్రము మాధవేశ్వరి సన్నిధిగా ప్రసిద్ధిని చెందింది. అష్టాదశ శక్తిపీఠ స్తోత్రంలో ప్రయాగ మాధవేశ్వరి అని సంకీర్తించే పుణ్య సన్నిధి ఉత్తర భారతదేశంలోని పలు రాష్ట్రాల వారు ప్రయాగ మాధవేశ్వరిని ఆలోప్ శంకరీదేవిగా వ్యవహరిస్తారు. దక్షిణ భారతదేశం వారు మాత్రమే ప్రయాగలో నెలకొని ఉన్న మాతను మాధవేశ్వరిగా ఆరాధిస్తూ ఉన్నారు. ప్రయాగ మాధవేశ్వరి శక్తిపీఠము ఎల్లప్పుడూ కూడా భక్తజన సందోహంతో కోలాహలంగా ఉంటుంది. అయితే ఈ ప్రధాన ఆలయం చుట్టూ కూడా భక్తులు, ముఖ్యంగా మహిళా భక్తులు ప్రమిదలలో దీపాలను వెలిగిస్తూ ఉంటారు. అలా వెలిగించిన దీపాలను పుష్పాలతో పూజిస్తారు. ఆలయ ప్రదక్షిణ మార్గం అంతా కూడా దీపాలతో, పుష్పాలతో, అగర్బత్తుల పొగతో ఎంతో తేజోవంతంగా ఉంటుంది. జై మాధవేశ్వరి, జై జై Alopi Sankari Devi అంటూ జై జయ ధ్వానాలతో ఆలయమంతా కూడా మార్మోగుతూ ఉంటుంది. ఆలయ ప్రదక్షిణ మార్గం నుంచే ఆలయం లోపల ఉన్న అమ్మవారి పలు మూర్తులు మనకు దర్శనమిస్తాయి. అమ్మవారి నామస్మరణలతో, సంకీర్తనలతో, వాటితో ఈ ఆలయం విశిష్టమైన ధామంగా వెలుగొందుతూ ఉంది. ఉత్తర భారతదేశంలో శక్తి ఆరాధకులకు ఇలవేల్పు మాధవేశ్వరి ఆలోప్ శంకరిగా వ్యవహరించుకుని ఆ ప్రాంతీయులు అమ్మవారిని తమ యొక్క ఇంటి ఆడపడుచుగా భావిస్తూ ఉంటారు. దర్శనం ఏదైనా, సందర్భం ఏదైనా అమ్మవారి దర్శనానికి సకుటుంబంగా తరలి వచ్చి మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో గోడపైన సతీదేవిని భుజంపైన ఉంచుకున్న ప్రళయరుద్రుని ఆకృతి భక్తులను విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. విష్ణుమూర్తి సతీదేవి శరీరాన్ని ఖండాలుగా చేయడానికి తన చక్ర ఆయుధాన్ని ప్రయోగిస్తాడు. ఇలా ఖండాలు అయిన శరీర భాగాలు, ఆమె ఆభరణాలు పడిన ప్రదేశాలు శక్తిపీఠాలు అయ్యాయి. ఉత్తర భారతంలో నూతన వధూవరులు ఈ ఆలయానికి వచ్చి తన మొక్కుబళ్లను తీర్చుకోవడము ఇక్కడ ఆనవాయితీ. తమ యొక్క శేష జీవితం ఆనందంగా ఉండాలి అని, పిల్లా పాపలతో కలకాలం కూడా సంతోషంగా జీవనం కొనసాగించాలి అని, అందుకు అమ్మవారి ఆశీస్సులు కావాలి అని ఇక్కడికి నూతన వధూవరులు వస్తూ ఉంటారు. మాధవేశ్వరి దేవి ఆశీస్సులను అందుకుంటూ ఉంటారు. ఇక్కడ దంపతులకు సంతానం కలిగిన తరువాత పిల్లలకు తలనీలాలు ఇక్కడనే సమర్పిస్తూ ఉంటారు. తలనీలాలు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు, వధూవరుల మొక్కుబడులతో ప్రయాగ మాధవేశ్వరి సన్నిధి నిత్యం కూడా కలకలలాడుతూ ఉంటుంది. విశేషంగా ప్రతి సోమ శుక్రవారాలలో అయితే భక్తులు ఈ క్షేత్రానికి అసంఖ్యాకంగా వస్తూ ఉంటారు. శ్రీదేవి శరన్నవరాత్రులని అశేష శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు ఇక్కడ రంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఎక్కడైతే శక్తి ఉంటుందో అక్కడ శివుడు ఉంటాడు. ఎక్కడ శివం ఉంటుందో అక్కడ ప్రాణశక్తి రూపం ఉంటుంది. ఈ భావనకు తగినట్లుగా మాధవేశ్వరి దేవి చెంత మహాదేవుడు మహాలింగాకృతిగా మనోహర భరితంగా మనకు దర్శనమిస్తాడు. ఇదే ఆలయ ప్రాంగణంలో మహాదేవ సన్నిధి ఉంటుంది. స్తూపాకృతిలో మహాశివలింగంగా మహాదేవుడు ఇక్కడ పూజలను అందుకుంటూ ఉన్నాడు. లింగ ఆకృతి చెంతనే త్రిశూలము ఆభరణంగా సర్పం అమరి ఉంటుంది. లింగమూర్తికి ఎదురుగా మహానందీశ్వరుడు కొలువుతీరి ఉన్నాడు. ఇక్కడే శివపార్వతులు, గణపతి యొక్క అందమైన పాలరాతి విగ్రహాలు ఉన్నాయి. పక్కనే ప్రత్యేకమైన గాజు పేటికలో అమ్మవారు గణపతుల ముగ్ధ మనోహరమైన రూపాలు భక్తులను విశేషంగా ఆకర్షిస్తాయి. ప్రయాగ మాధవేశ్వరి దేవి సన్నిధిలో పలు ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. వీటిలో ప్రధానమైనవి మా భగవతి జ్వాలాదేవి మందిరము, రామ్ జానకి మందిరము. విలక్షణమైన ఆలయ నిర్మాణ శైలితో, కళా నైపుణ్యంతో ఈ ఆలయాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. మాధవేశ్వరి దేవి ఆలయం సమీపంలోనే మా భగవతి జ్వాలా దేవి ఆలయం కూడా ఉంది. గర్భాలయంలో భగవతీదేవి నల్లరాతి మూర్తిగా దర్శనమిస్తూ ఉంటుంది. ప్రయాగ మాధవేశ్వరి ఆలయ ప్రాంగణంలో భారీ వృక్షం నెలకొని ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వృక్షానికి శతాబ్దాల చరిత్ర కలిగి ఉంది అని చెప్తారు. ఈ వృక్షం కింద సింధూర వర్ణ శోభిత ఆంజనేయ స్వామి వారి విగ్రహం భక్తుల చేత పూజలను అందుకుంటూ ఉంటుంది. ఇదే వృక్షం కింద మరొక వైపు శనిదేవుని ప్రతిమ కూడా ఉంటుంది. నల్లరాతి మూర్తిగా గదాధారిగా శనేశ్వరుడు ఇక్కడ దర్శనమిస్తూ ఉన్నాడు. శనేశ్వరుని పక్కన వృక్షానికి ఉన్న ఫలకంపై శనిదేవుని స్తుతి లిఖితమై ఉంటుంది. శక్తిపీఠంలో ఆంజనేయునితో కూడి ఉన్న శనిదేవుని ఆరాధించడం వలన సకల శని దోష నివృత్తితో పాటు సకల గ్రహాల అనుకూల స్థితి లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. ప్రజా ప్రయాగ మాధవేశ్వరి ఆలయ లోగిలిలో రామ్ జానకి మందిర్ ప్రత్యేకంగా నెలకొని ఉంది. ఆకర్షణీయమైన నగిసీలు దిద్దిన స్వాగత తోరణంతో ఆలయం రాజప్రసాదాన్ని తలపించే రీతిలో ఉంటుంది. విభిన్నమైన విలక్షణ వాస్తు నిర్మాణ శైలి ఈ ఆలయ ప్రత్యేకత. ఈ లోగిలిలోనే ఉన్న ప్రత్యేకమైన పాలరాతి మండపంలో శివ పంచాయతన మూర్తులు నిత్య పూజాధికారి కైంకర్యాలను అందుకుంటారు. ఏ జగత్కారక శక్తి విభిన్నమైన రూపాలతో అనంత రీతులుగా అఖండ తేజస్సుతో వ్యక్తం అవుతుందో ఆమె అమ్మ. పేరు ఏదైనా కానీ రూపం ఏదైనా కావచ్చు, ఆమె జగదీశ్వరి స్వరూపము, సకల సృష్టికి ఆకృతి. అలాంటి ప్రాయ ప్రయాగ మాధవేశ్వరి ప్రణతులను అర్పిస్తాము. ఇక ఇక్కడ పురాణాలను అనుసరించి శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ మాతను ఆరాధించినట్లుగా చెప్తారు. భార్య సీతమ్మతోనూ అలాగే తమ్ముడు అయిన లక్ష్మణునితోనూ చిత్రకూటంలో పర్ణశాల నిర్మించడానికి ముందుగా ప్రయాగలో కొద్ది రోజుల పాటు ఉన్నాడు అని, ఆ సమయంలో ఈ అమ్మవారిని కొలుచుకున్నారు అని చెప్తారు. ఇక ఈ దేవిని అలోపి దేవిగా పిలవడానికి ఇక్కడ ప్రచారంలో ఉన్న ఒక కథ చూసినట్లు అయితే, ఒకప్పుడు ఇక్కడ అంతా కూడా దట్టమైన అరణ్య ప్రదేశం ఇది. ఈ ప్రాంతం వారు ఇక్కడ ఆడపిల్లకు పెళ్లి చేసి డోలీలలో కూర్చోబెట్టి అత్తవారింటికి పంపించడం ఆనవాయితీ. అలా ఒక పెళ్లి కూతుర్ని పంపించేటప్పుడు బందిపోటు దొంగలు వారిని ఆపి దోచుకున్నారట. పెళ్లి కూతురు అమ్మవారిని ప్రార్థించగా ఆమె పెళ్లి కూతురును మాయం చేసి దొంగల బారి నుంచి రక్షించిందట. అప్పటి నుంచి కూడా ఆ దేవిని అలోపి దేవిగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలోపి అంటే మాయం అవ్వడము. అప్పటి నుంచి కూడా అక్కడి వారు వివాహాలకి ముందు అమ్మవారిని పూజించే శుభకార్యాలు మొదలు పెట్టడము అనేది ఆనవాయితీగా జరుగుతూనే ఉంది. ఈ ఆలయం అలహాబాద్ రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న దారాగంజ్ అనే ప్రాంతంలో ఉంది ఈ అమ్మవారి ఆలయము. ఇది Alopi Sankari Devi శక్తిపీఠంగా అలాగే మహేశ్వరి శక్తిపీఠంగాను కూడా ఎంతగానో ప్రసిద్ధిని చెందింది. విశాలమైన ప్రాంగణంలో ఉంటుంది అమ్మవారి మందిరము. పీఠానికి మధ్యన ఒక రంధ్రం ఉంటుంది. దాని మీద అమ్మవారి ఊయల వేలాడుతూ ఉంటుంది. భక్తులు తెచ్చిన కొబ్బరికాయను పండాలు అమ్మవారి రంధ్రంలో సమర్పిస్తారు. భక్తులు అమ్మవారి ఊయలను భక్తి శ్రద్ధలతో ఊపి స్వయంగా అమ్మవారి సేవ చేసుకున్నట్లుగా తృప్తిని పడతారు. ఇక మందిరం వెనక భాగంలో నవదుర్గలు, గణపతి, శివలింగాలు మొదలైన మూర్తులను కూడా మనం చూడవచ్చు. త్రివేణి సంగమం నుంచి అలహాబాద్కు అత్యంత సులభంగా చేరుకోవచ్చు. ఇవి పద్నాలుగవ శక్తిపీఠము అయిన శ్రీ మాధవేశ్వరి దేవి ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.